ఐ ఎస్ ఎస్ లో ఇబ్బందేమీ లేదు. సుదీర్ఘకాలం ఇక్కడే ఉండడానికి సిద్ధమయ్యాం. పరిస్థితులకు తగ్గట్టుగా సర్దుకుపోవడానికి ప్రయత్నిస్తున్నాం. అమెరికా వ్యోమగాములు సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్. భూమికి వందల కిలోమీటర్లు ఎగువన అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐ ఎస్ ఎస్ లో సుదీర్ఘకాలం సభ్యులుగా కొనసాగడానికి తాము పూర్తి స్థాయిలో సిద్ధమయ్యామని అమెరికా వ్యోమగాములు సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్ చెప్పారు. మానసికంగా, శారీరకంగా తమను తాము సిద్ధం చేసుకున్నామని, పరిస్థితులకు తగ్గట్టు సర్దుకుపోవడానికి ప్రయత్నిస్తున్నామని తెలిపారు. బోయింగ్ సంస్థ అభివృద్ధి చేసిన సీఎస్టీ హండ్రెడ్ స్టార్ లైనర్ స్పేస్క్రాఫ్ట్లో ఈ ఏడాది జూన్లో ఐ ఎస్ ఎస్ కు వెళ్లిన సునీతా విలియమ్స్, విల్మోర్ అక్కడే చిక్కుకుపోయిన సంగతి తెలిసిందే. ఎనిమిది రోజుల్లో తిరిగి రావాల్సి ఉండగా స్టార్ లైనర్లో సాంకేతిక లోపాలు తలెత్తడంతో అవి సాధ్యపడలేదు. స్టార్ లైనర్ ఒంటరిగానే భూమిపైకి తిరిగి వచ్చింది. ఇద్దరు వ్యోమగాములు వచ్చే ఏడాది ఫిబ్రవరి దాకా ఐ ఎస్ ఎస్ లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ విషయంలో అమెరికా అంతరిక్ష సంస్థ నాసా తీసుకున్న నిర్ణయానికి మద్దతు ఇస్తున్నామని చెప్పారు. సునీతా విలియమ్స్, విల్మోర్ శుక్రవారం ఐ ఎస్ ఎస్ నుండి ఫోన్లో మీడియాతో మాట్లాడారు. మనం నియంత్రించలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఆందోళన చెందడం అనవసరమని విల్మోర్ అన్నారు. ఐ ఎస్ ఎస్ లో ఎక్కువ రోజుల కంటే ఉండడానికి తమకు ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. ఇక్కడి పరిస్థితులకు పూర్తిగా అలవాటు పడ్డామని వివరించారు. తాము ప్రొఫెషనల్ వ్యోమగాములం కాబట్టి అంతరిక్ష ప్రయోగాల్లో కొత్త పనులు చేయడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎప్పటికప్పుడు ఆసక్తిగానే ఉంటుందని సునీతా విలియమ్స్ వ్యాఖ్యానించారు. స్టార్ లైనర్లో వెనక్కి వెళ్లకపోవడం పట్ల తమకు ఎలాంటి విచారం లేదన్నారు. అంతరిక్షం నుండే సునీతా విలియమ్స్, విల్మోర్ ఓటు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయిన వ్యోమగాములు సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్ అక్కడి నుండే తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. పౌరులుగా ఎన్నికల్లో ఓటు వేయడం ముఖ్యమైన బాధ్యత అని సునీతా విలియమ్స్ చెప్పారు. ఓటు వేసే క్షణం కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నామని చెప్పారు. నవంబర్ ఐదున జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తాము ఓటు వేయడానికి నాసా తగిన ఏర్పాట్లు చేస్తుందని విల్మోర్ వెల్లడించారు.